నమస్తే, S R seven TV news కి స్వాగతం. శ్రీనిధి రుణాలతో జీవనోపాధులను మెరుగుపరుచుకోండి. శ్రీనిధి బ్యాంక్ లింకేజ్ రుణాలు పంపిణీలో ఎమ్మెల్యే ఆదిమూలం. శ్రీనిధి బ్యాంక్ లింకేజ్ రుణాలతో స్వయం సహాయక సంఘాల వారి జీవనోపాధులను మెరుగుపరుచుకోవాలని తిరుపతి జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం కోరారు. బుధవారం స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ త్రివిక్రమ్ అధ్యక్షతన వెలుగు ఏపీఎం డాక్టర్ డాంగే యాదవ్ పర్యవేక్షణలో శ్రీనిధి బ్యాంక్ లింకేజ్ రుణాలకు సంబంధించిన ధృవీకరణ పత్రాలను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మాట్లాడుతూ స్వయం సహాయక సంఘాలు తీసుకుంటున్న రుణాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ప్రధానంగా ఈ రుణాలతో మహిళా సంఘాలు కుటీర పరిశ్రమలు నెలకొల్పి వాటి ద్వారా ఆదాయాన్ని పెంచుకోవచ్చునన్నారు. మహిళా సాధికారత కోసమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్రీనిధి అటు బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పిస్తున్న విషయాన్ని ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ నెలలో తిరుపతిలో మహిళా సాధికారత మహాసభలు నిర్వహించడానికి ప్రభుత్వం సన్నద్ధమవుతుందన్నట్లు ఆయన గుర్తు చేశారు. శ్రీనిధి రుణాలు కూడా ఇన్ని డ్వాక్రా సంఘాలకు అందేటట్టు గ్రామీణ అభివృద్ధి సంఘ అధికారులు చొరవ చూపాలన్నారు. దీంతో పాటు పేదరిక కుటుంబాన్ని ఆర్థికంగా పైకి తీసుకురావడానికి ఇప్పటికే నియోజకవర్గంలో పదమూడు వేల బంగారు కుటుంబాలను గుర్తించినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి state bank manager Suryaprakash, field అధికారి చైతన్య, గ్రామీణ bank manager Subbarao, D C C B bank manager Karthik, వెలుగు కోఆర్డినేటర్లు శివకుమార్, పుల్లయ్య, జనసేన మండల నాయకులు బాలమురళీకృష్ణ, మండల మహిళా సమైక్య అధ్యక్షురాలు కోటీశ్వరి, లబ్ధిదారులు పలువురు పాల్గొన్నారు.
பிரதர், பேக் பிரதர் நடக்கணும், இல்லைனாக்கா பேக் அண்ணா போயிடணும். ஸ்பீடு நடக்கணும், இல்லை பேக் அண்ணா போயிடணும். அதில் டிஸ்டர்ப் பண்ண எப்படி சொல்ல? நம்மளால நடக்கிற மாதிரி இருக்கணும்.
పైకి పైకి పైకి.
ம் பார்த்து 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 பார்த்து.
గౌరవనీయులు ఎమ్మెల్యే సార్ గారికి మండల సమైక్య తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు programme Srinidhi cheques, bank linkage linkage చెక్స్ని distribution కోసం కాన్స్టిట్యూషన్లో భాగంగా, సత్యవేడు కాన్స్టిట్యూషన్ భాగంగా మన సత్యవేడు మండలానికి రావడం జరిగింది. కాబట్టి మనందరికీ కూడా చాలా గర్వకారణం. ఈరోజు సత్యవేడు స్టేట్ లెవెల్లో అన్ని కార్యక్రమాల్లో టాప్ వన్ టూ త్రీ ప్లేస్లో సాధిస్తున్నాం. శ్రీనిధిలో జిల్లా స్థాయిలో మొదటి స్థానంలో టార్గెట్ అచీవ్మెంట్ సాధించడం జరిగింది.
అదేవిధంగా అన్ని కార్యక్రమాల్లో కూడా ఈరోజు వన్ టూ త్రీ ప్లేస్లో సత్యవేడు ఉండడం నిజంగానే సంఘమిత్రాలు కానీ, వివో లీడర్ కానీ, ప్రజలు కానీ అందరూ కూడా మంచిగా చేసుకుని సత్యవేడు వెలుగు కార్యక్రమానికి, వెలుగు సంఘాలకి మంచి శుభదినంగా ఉంది. ఇలాంటి తరుణంలో మన గౌరవ ఎమ్మెల్యే సార్ గారు రావడం, మమ్మల్ని ఉద్దేశించి ఇంకేదన్నా తప్పులున్నా సరిచేసి ఇంకా కొంచెం పాజిటివ్గా ముందుకు తీసుకెళ్ళాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైనా పేదవాళ్ళు ఉన్నా వాళ్ళందరికీ మేలు చేయాలనే సంకల్పంతో రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా సభని సక్సెస్ చేసి సార్ చెప్పే అమూల్యమైన విషయాలు విని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఎమ్మెల్యే గారి చొరవతో ఎక్కువ మందికి రుణాలు తీసుకునే సౌకర్యం కల్పిస్తున్నాం కాబట్టి మన మండలంలో వాళ్ళు చెప్పినట్టుగా జిల్లా స్థాయిలో మొదటి స్థానంలో వచ్చినందుకు నేను చాలా గర్విస్తున్నాను. ఇదే సహకార సహాయ సహకారాలు మన ఎమ్మెల్యే గారిది మనకందరికీ ఉండాలని ఆకాంక్షిస్తూ మన మన మండలంలోని మహిళలందరూ ఆర్థిక అభివృద్ధి పరిపుష్టితో ఉండి జీవనోపాధి సాగించాలని కోరుకుంటూ ఏ ఒక్క మహిళ కూడా ఇబ్బందులు పడకుండా వాళ్ళ కుటుంబంలో సర్వతోముఖాభివృద్ధి జీవనం సాగించాలని కోరుకుంటూ ఈ సదవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రభుత్వ చేసే కార్యక్రమాలను ప్రజలకు తెలియజేస్తున్నటువంటి పత్రికా సోదరులు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఆరు రోజులుగా కంటిన్యూగా చేస్తున్నాం. మనం ప్రతి గ్రామానికి వెళ్ళినప్పుడు కానీ గ్రామ సమస్యలు ఉంటాయి, అలాగనే అభివృద్ధి కార్యక్రమం నడతారు, సంక్షేమ కార్యక్రమం నడతారు. కానీ అక్కా చెల్లెళ్ళకి ఇచ్చేటువంటి కార్యక్రమం ఏమి చేస్తున్నాం అనేటువంటిది నేను గతంలో కూడా చాలా ఈ డ్వాక్రా అక్కా చెల్లెలు అంటే కుటుంబాన్ని పోషించేవారు, పిల్లల్ని పోషించేవారు, అలాగనే కుటుంబంలో కష్టాలు తీర్చేటువంటి మహాతల్లులు మీరు. కాబట్టి ఈ డ్వాక్రా అనేటువంటిది ఆ గతంలో ఐదు సంవత్సరాలు ప్రతి మండలంలో మీటింగ్ పెట్టి మరి గవర్నెన్స్ కానీ చెక్కులు కానీ వివిధ రకాలైన ఫంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మేము మీ ఆశీస్సులతో, మీ దీవెనలతో, మీ అందరి సహకారంతో ఈ సత్యవేడు ప్రాంతానికి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సహకారం, లోకేష్ గారి యొక్క అభిమానంతో ఈ ప్రాంతానికి రెండోసారి ఎమ్మెల్యే కావడం, మనందరినీ చూసే వారికి కల్పించినందుకు మరీ ముఖ్యంగా అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.
మీరందరూ కూడా బాగుండాలని, సంతోషంగా ఉండాలని, అక్కా చెల్లెమ్మ కుటుంబంలో అందరూ హ్యాపీగా ఉండాలని మా వెలుగు సంఘ సభ్యులు సోదరులందరినీ కూడా, అంటే దరిదాపుల మన కాన్స్టిట్యున్సీలో ప్రతి కుటుంబం నుంచి కూడా అక్కా చెల్లెమ్మలు దాంట్లో ఉన్నారు. ఈ శ్రీనిధి అనేటువంటిది భాషా గారికి చెప్పాను. భాష, నేను వస్తున్నాను, చాలా రోజులు అయిపోయింది, ఒక సంవత్సరం పూర్తి అయిపోయింది మన ఎమ్మెల్యే మన ప్రభుత్వం వచ్చి. గతంలో నేను ప్రతి నెల చూసేవాళ్ళని మా చెల్లెమ్మల్ని, కానీ ఈసారి మీటింగ్ పెట్టలేకపోతున్నాం. కాబట్టి తప్పకుండా అనేది ఏమంటే అతను భాషని మీకు ఏపీఎం గారు బాగా తెలుసు, మన దగ్గర ఉన్నాడులే. మన కాన్స్టిట్యూషన్ ఏపీఎంలో ఐదు మంది పాత వాళ్ళు ఉన్నారు, ఇద్దరు మాత్రమే కేవీపురానికి నారాయణకి ఇద్దరు మాత్రం కొత్త వాళ్ళు తెలుసు, మిగతా పాత వాళ్ళే. భాషని ఈ శ్రీనిధికి కష్టంగా వచ్చారు. నారాయణ, కేవీపురం, పిచ్చాటూరు, నాగలాపురం, సత్యవేడు ఈ ఐదు మండలాలకు సంబంధించి బిఎన్ గంటిగా భద్రపల్లి వనిజ మేడం వచ్చారు. ఆ రెండు రోజులు పెట్టుకుని మీటింగ్ ఏర్పాటు చేశాం. ఈ సమావేశ యొక్క కార్యక్రమం ఏమంటే, మనం ఇచ్చే డబ్బులు, ప్రభుత్వం ఇచ్చే కోట్లాది రూపాయలు ప్రతి సంఘ సభ్యులకు చేరాలా, ప్రతి కుటుంబానికి చేరాలా, గతంలో మాదిరి ఉండకూడదు. వాళ్ళు ఆవులు పెట్టుకుంటారు, మేకలు పెట్టుకుంటారు, ప్రింటింగ్ మిషన్ పెట్టుకుంటారు, గుడ్ల వ్యాపారం చేసుకుంటారు, లేకపోతే నిప్పట కాల్చుకుంటారు. రకరకమైనటువంటి శక్తి భగవంతుడు మీకు ఇచ్చాడు. దాన్ని ఉత్పత్తి చేసుకొని మహిళలతో ముందుకు పోవాలంటే ఆలోచనతోనే మీకు చెప్తేనే చేయగలుగుతారు. మగవారి కంటే కూడా అక్కా చెల్లెమ్మలు కుటుంబాన్ని కాబట్టి మా పిల్లలు కాబట్టి ధనలక్ష్మి మీ దగ్గర ఉంది, శ్రీలక్ష్మి మీ దగ్గర ఉంది, సంతానలక్ష్మి మీ దగ్గర ఉంది, సౌభాగ్యలక్ష్మి మీ దగ్గర ఉంది, అష్టదిగ్గజులటి లక్ష్మీదేవి మీ దగ్గర ఉంది. కాబట్టి కుటుంబాన్ని పోషించి భారాన్ని మోసే మహాతల్లు కాబట్టి మీకు చెప్తేనే మన ప్రభుత్వం చేసేది ప్రజల ద్వారా తీసుకోవాలా, ఎలక్ట్రానిక్ మీడియా తెలియజేయాలా. ఇన్ని కోట్లు ఇస్తున్నాం. నిన్న నారాయణ మీటింగ్ పెట్టినా పది కోట్లు పై చిలుకలకి పదిహేడు కోట్లు అంటే ఆశ్చర్యస్తున్నది. ఇన్ని కోట్లు మనం చరిత్రలో చూడలేదు. ఒక అక్కా చెల్లెమ్మలకు గతంలో డబ్బు లేక ముక్కు పుల్లలు కమ్మలు కుదవబెట్టేసి తీసుకొని వదిలిన సందర్భాలు ఉన్నాయి. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇట్లాంటి అక్కా చెల్లెమ్మలు కష్టం వస్తే నేరుగా బ్యాంకులో పోయి తీసుకోవచ్చు, వడ్డీ తక్కువ వడ్డీ. అలాగనే మన పిల్లలకి కూడా భగవంతుడు చంద్రబాబు నాయుడు గారు తల్లి వందనం చేశాడు. ఎంతమంది పిల్లలు అంతమందికి ఇస్తున్నాడు. మళ్ళా త్వరలోనే మీకు అన్ని రకాలుగా ఏది చెప్పని చేయబోతున్నారు. కానీ ఇది అన్ని గ్రూపులకి చేరిందా లేదా, చేర్చే బాధ్యత చేస్తున్నా లేదా, సంఘమిత్రాలు కానీ, ఏపీఎం కానీ, సీసీలు కానీ, ఏ వన్ లీడర్ కానీ, ఏ టూ లీడర్ కానీ, అన్ని పథకాలు వేరు, మీది వేరు సపరేట్గా. అందుకని ఈ శ్రీనిధి చాలా చాలా ఇంపార్టెంట్. ఒకప్పుడు దాసకుప్పం కూడా డిఫాల్ట్ అయిపోయి నిలిచిపోతే దాసకుప్పం సంగతి వచ్చారా? దాసకుప్పం సంగతి ఒకప్పుడు నిలిచిపోయింటే.
ఆడవాళ్ళు ఎక్కువ కారద్దు, కొద్దిగా వెనకాల.